దేవుని కృపను బట్టి దైవ సేవకుల అనుభవాలు. వారు పట్టణంలోనికి వెళ్తారు, పల్లెటూరులోనికి వెళ్తారు, ఊర్లోనికి వెళ్తారు, అడవిలోనికి వెళ్తారు, భవనంలోనికి వెళ్తారు, పూరి గుడిసెలోనికి వెళ్తారు, గొప్పవారి యొద్దకు వెళ్తారు, బీదవారి యొద్దకు వెళ్తారు. మటన్ బిర్యానీతో భుజిస్తారు, మాడిపోయిన కారముతో భోజనం చేస్తారు, పరుపు మీద పడుకుంటారు, నేల మీద పడుకుంటారు, సంతోష కార్యానికి వెళ్తారు, దుఃఖకరమైన కార్యానికి వెళ్తారు. ఇలాగున అన్ని స్థలాలకు వెళ్తారు, అందరి యొద్దకు వెళ్తారు, పలకరిస్తారు, పరామర్శిస్తారు, వారికి దేవుని ప్రేమను తెలియజేస్తారు. వారి యొక్క రక్షణ కొరకు, వారి యొక్క క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేస్తారు. ఇలా వారు చేశారు గనుకనే మా ఊరికి వచ్చింది దేవుడి ప్రేమ, మా ఇంటికి వచ్చింది దేవుడి ప్రేమ, నా యొద్దకు వచ్చింది దేవుడి ప్రేమ. నేను ఆ సువార్తను విన్నాను, నేను ఆ సువార్తను గ్రహించాను, నేను ఆ దేవుని సువార్తను విశ్వసించాను. ఈరోజు నేను మీ మీ యొద్ద మీ ముందు నిలబడ్డాను. ఈ రీతిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. దీనంతటికీ కారణం దేవాది దేవుని కృప, దైవ సేవకుల యొక్క త్యాగము, వారి యొక్క సమర్పణ.